హలో అందరికీ. చాలామంది కాశీకి వెళ్ళినప్పుడు మేము మాకు ఇష్టమైన కాయని పండుని వదిలేసి వచ్చాము అని చెప్తూ ఉంటారు. సో అలా ఎందుకు చేస్తారో అని నేను ఒకసారి ఒక ఆవిడని అడిగితే, అలా చేయడం వల్ల మనకు మనం చేసిన పాపాలు గంగలో కలిసిపోతాయి అని, గంగాదేవి తీసుకుంటుందని అని చెప్తూ ఉంటారు. మనకి చాలా పుణ్యం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. సో నేను కూడా చాలామంది దగ్గర అయితే ఇదే ఇదే విన్నాను. సో నాకు ఇది దీన్ని చదివిన తర్వాత ఓహో, కాయాన్ని ఫలాన్ని వదలడం అంటే ఇది అనమాట అని నాకు అర్థమైపోయింది అర్థమైంది. సో మీకు కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. కాశీ వెళ్ళినప్పుడు మనకిష్టమైన కాయనో పండునో విడిచి రావాలంటారు. కానీ నిజానికి పెద్దల వదలమన్నది కాయాపేక్ష, ఫలాపేక్ష. అంతేకాని వదులుకోవడం అంటే తినే కాయలు ఫలాలు వదిలేయడం కాదు. కాయాపేక్ష అంటే దేహం పట్ల ప్రేమ ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఫలాపేక్ష అంటే ఏదైనా పనిని ఏదైనా పని చేసి దాని ద్వారా లభించే ఫలితం పట్ల అపేక్ష వదిలేయమని. ఉదాహరణ, పది రూపాయలు దానం చేసి దాని ద్వారా ఫలితం కోరుకోవడం మానుకోవాలని అర్థం. ఈ ఈ విషయం మీకు ముందే తెలుసా? తెలిస్తే ఎవరికైతే తెలుసో వాళ్ళైతే లైక్ చేసేసేయండి ఈ వీడియోని. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.